బూతు అన్వేషణ అని పెట్టుకోవాలి నీ ఛానల్ పేరు. నా పర్సనల్ ఫైట్ ఇది నా అన్వేషణ మీద. మంచి మాటలు మాట్లాడతారు తెలుసా, ఎర్రుపూక, లంజోడక, ఇలాంటి అంత ప్రేమగా కామెంట్స్ చేస్తారు తెలుసా మీ వాళ్ళు. అసలు బూతులు ఎలా నోట్ల నుంచి, అన్నం తింటున్నావా లేకపోతే కుక్క పీయ తింటున్నావా నాకు అర్థం కాదు. వాళ్ళకంతా సరస్వతి దేవే వెళ్ళిపోయింది నీ నోట్లో నుంచి. ఇది మన భారతదేశం. అప్పుడే అనాలనిపిస్తుంది మేరా భారత్ మహాన్ అని. వెనకతలు చీపురు కనబడుతుంది కదా, రెండు చీపురు తిరగేసి మరి కొట్టాలరా నేను నా అన్వేషణ. కనీసం ఎడ్యుకేషన్ ఉందారా నీకు? ఒక చెడ్డి ఒక షర్టు వేసుకొని నువ్వు వెళ్ళు ఏదో టూరిజం చేద్దామని వెళ్ళినోడివి, టూరిజం చేసో, అన్ని దేశాలు తిరుగుతున్నావు, బాగా చూపిస్తున్నావు, మాట్లాడే విధానం నచ్చకపోయినా కూడా జనాలు ఎంటర్టైన్ అవుతున్నారు కాబట్టి నీకైతే మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చిండ్రు, బాగా చేసావు. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నువ్వు స్టార్టింగ్లో ఏ 2020లో నువ్వు ప్రమోషన్ చేసావు, దానికోసం చెప్పావు, నీకు ఎక్స్పీరియన్స్ ఉంది, బెట్టింగ్ వల్ల చాలామంది లాస్ అయిపోతారని చెప్పేసి దానికోసం మాట్లాడుతున్నావు. మేము స్టాండ్ తీసుకున్నాం, బెట్టింగ్ ప్రమోషన్ చేయకూడదని మీరు నమ్ముతారో లేదో తెలియదండి వ్యూవర్స్, మేము కూడా స్టాండ్ తీసుకున్నాం. ఎవరెవరైతే బెట్టింగ్ ప్రమోషన్ చేశారో వాళ్ళందరికీ కూడా say no to betting Sajjanar గారు చెప్పారని చెప్పేసి we have taken ఒక మూవ్ తీసుకొని ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ కూడా ట్రై చేశారు. ఈ యొక్క బెట్టింగ్ మాఫియా ఉంది అది ఆపటానికి ట్రై చేయడానికి ఒక 10 మంది మా వల్ల మారినా కూడా it will be very helpful అని చెప్పేసి లాంగ్ వీడియోస్ తీయడం జరిగింది. ఓన్లీ సజ్జనార్ సార్ చెప్పారని, ఈడేదో చెప్పాడని కాదు. ఫస్ట్ థింగ్ అది మైండ్లో పెట్టుకోండి. నా పర్సనల్ అది. మీరు నా వ్యూస్లో చాలా వ్యూస్ రావు, నేను ఇలాంటి లాంగ్ వీడియోస్లో కూడా నేను చెప్పలేదు నాకు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి. మీరు అందరూ అనుకోవచ్చు నాకు 1.2 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, సో మీకు ఏంటి వ్యూస్ చాలా తక్కువ వస్తుంది. నాకు లాంగ్ వీడియోస్కి వ్యూస్ రావండి, I don't care. నేను లాంగ్ వీడియోస్కి నేను ఎప్పుడు చెప్పను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పేసి. బట్ నా షార్ట్ వీడియోస్ ఏదైతే నా ఒరిజినల్ కంటెంట్ ఉందో దానికి మాత్రమే సబ్స్క్రైబర్స్ ఉన్నారు. దీనివల్ల యూజ్ ఏంటంటే ఆ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో చాలామంది అందులో పిల్లలు ఉన్నారు. నేను వాళ్ళందరినీ సేవ్ చేయడానికి నా పర్సనల్ ఫైట్ ఇది నా అన్వేషణ మీద. నాకు ఈ నా అన్వేషణ ఎవరైతే సపోర్ట్ చేసిన వాళ్ళ మీద కానీ నాకేం కోపాలు తాపాలు లేవు. బట్ నా అన్వేషణ నిజం చెప్తున్నాను, నీకు ఆ చీపురు తిరగేసి మరి అందరు ఆడవాళ్ళు కొడతారు, కన్ఫామ్గా కొడతారు. వన్ డే నువ్వు నీ ఫాల్ డౌన్ నేను చూస్తాను, నువ్వు ఎలాగైతే ఎదిగిపోతున్నావో నీ యాత్ర నాపేసి ఈ యొక్క బెట్టింగ్ యాప్ని ఇది పట్టుకొని నువ్వు ఏదైతే మాట్లాడుతున్నావో, లంజా కొడుకు అన్నావు, ఎర్రుపూక అన్నావు, చాలా బూతులు తిట్టావు, సీరియస్గా చెప్తున్నాను, చాలా దారుణంగా దెబ్బలు తినేస్తావు నువ్వు వైజాగ్ వస్తే కనుక. మీ వీధి వీధులందరూ నిన్ను తరిమి తరిమి కొడతారు. నువ్వు అంత తప్పు పని మాట్లాడుతున్నావు నువ్వు. ఓకే, అందరు వ్యూవర్స్ జాగ్రత్తగా వినండి, ఇక్కడ నేను ఒక పాయింట్ చాలా జాగ్రత్తగా వినండి. ఇప్పుడు బెట్టింగ్ వల్ల చాలామంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చనిపోతున్నారు. దానివల్ల నేను చాలా బాధ అనిపించింది. అన్నీ మనం చూస్తా ఉన్నాం. రీసెంట్గా విఆర్ రాజా ఉన్నాడు కదా, ఆయన కూడా బెట్టింగ్ ప్రమోషన్ చేసి ఒకడు ఎవరో చనిపోయారు, మన ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్ చెప్పడం జరిగింది. వీడియో చూశాను నేను, నా అన్వేషణే పోస్ట్ చేశాడు అది కూడా నేను చూశాను. చూసి అరే రే చాలా బాధ అనిపించిందే, 2 లక్షలు ఎలాగా పోగొట్టుకొని తను సూసైడ్ చేసుకున్నాడో తెలియగానే చాలా బాధ అనిపించింది. ఆ యాప్ ఎవరి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యాడు? మన విఆర్ రాజా వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి చనిపోయాడు. ఇక్కడ పాయింట్ వినండి, ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్స్ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే కొంతమంది పిల్లలు అవ్వచ్చు, పిల్లడే ఆడు చనిపోయినోడు. సో పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, బెట్టింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకొని డబ్బులు అందులో పెడుతున్నారు, పోతున్నాయి. సో ఇక్కడ ఇంకొక విషయం మీరు గమనించండి. ఒక ఫాదర్ అండి, నాకు రీసెంట్గా నేను బయటికి వెళ్తుంటే ఆ మాట అన్నాడు నాతోటి, అన్నా నువ్వు కరెక్ట్గా మాట్లాడావన్నా. అంటే ఆయన నాకన్నా పెద్దోడు, ఆయన చెప్పాలంటే ఆయనకి ఎంత 40 సంవత్సరాలు, నాకెంత 28, ఆయన నాకన్నా పెద్దోడు. వాళ్ళ కొడుకు ఉన్నాడంట. అన్నా అని పిలిచాడు నన్ను, సంబోధించాడు. అన్నా నువ్వు నిజంగానే వీడియోలో చాలా చక్కగా మాట్లాడావు నా అన్వేషణ మీద, బూతులు తిడతాడన్న. కన్న కొడుకు వీడియోస్ చూస్తాడు యూట్యూబ్, నా అన్వేషణ వీడియోస్ నేను చూస్తాను, కాకపోతే బూతులు ఆడతాడన్నా, నా కొడుకు కూడా బూతులు నేర్చుకొని నా ముందే తిడుతున్నాడు అన్నా అని చెప్పేసి. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి చెప్పండి? ఒక తండ్రి ఆవేదన అది. ఒక తండ్రి తన కొడుకు బూతులు ఆడుతున్నాడని బాధపడుతున్నాడు. అది ఎవరి వల్ల? ఈ నా అన్వేషణ వీడియోస్ లంజా కొడక, ఎర్రి పూక, ఇవి బూతులు ఆడతాడు. ఇవి వీడియోస్ అంతా కూడా బూతులే ఉంటాయి. చూపించేది ఎంత, ఆట ఆడేది అంతా, బూతులు పెట్టి మాట్లాడే ప్రతి వీడియోస్లోనూ బూతులు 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 బూతులు. నా అన్వేషణ కాదు, బూతు అన్వేషణ అని పెట్టుకోవాలి నీ ఛానల్ పేరు. నిజంగా చెప్తున్నాను. ఏటది అసలు బూతులు ఎలా నోట్ల నుంచి అన్నం తింటున్నావా లేకపోతే కుక్క పియ్య తింటున్నావా నాకు అర్థం కాదు. ఆ చైనా వెళ్ళి ఏదైనా గబ్బుల మాసం కానీ ఏదైనా గబ్బుల పియ్యం కానీ తినేసావా నువ్వు? పంది పియ్య కానీ ఏమైనా తినేసావా తెలియకుండా? నాలుకంతా సరస్వతి దేవే వెళ్ళిపోయింది నీ నోట్లో నుంచి. పోనీ నాలుగు గీసింది గీతనం లేదో కూడా తెలియదు బ్రష్ చేసిన తర్వాత. లేదా ఆ వచ్చే తాగేస్తున్నావా పంది వచ్చో. నోరిప్పితే బూతులు, నోరిప్పితే బూతులు, ఏటా బూతులు? కనీసం సిగ్గుండాల. నువ్వు భారతదేశాన్ని నేను రిప్రజెంట్ చేసేస్తున్నా, నేనే టాప్ యూట్యూబర్ని, నేనే టాప్ 1లో ఉన్నాను. టాప్ 1లో ఉండవయ్యా, ఎవడొద్దన్నాడు నిన్ను? నిన్ను టాప్ 1లో ఎవడో ఉండొద్దు రావద్దని ఎవడో అనలేదు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎలాగైతే బెట్టింగ్ యాప్స్కి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారో జనాలు, ఇన్ఫ్లుయెన్సర్స్ని చూసి కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ బొకడా, నేను వాళ్ళ కోసం కూడా సపోర్ట్ చేయట్లేదు ఇక్కడ. ఇమ్రాన్ గాడు కానీ, ఈ విఆర్ రాజా కానీ, క్రాంతి వ్లాగర్ గాడు కానీ, ఈ కుయ్యా కానీ, ఎవడైనా సరే ఎవడు ప్రమోట్ చేస్తాడో వాళ్ళందరికీ నేనే సపోర్ట్ చేసి మాట్లాడట్లేదు. కానీ ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, నా పర్సనల్ ఫైట్ ఏంటంటే, నా అన్వేషణ తోటి ఆ జబ్రీగాడు నువ్వు రిప్పితే బూతు లంజా కొడకని, నీ అమ్మ అని, అదని ఇదని, ఏటది అసలు బూతులు ఆడితే నీకేం వస్తుంది నాకు అర్థం కాదు చెప్పు. నీకు స్కూల్లోని టీచర్లు సరిగ్గా నేర్పించలేదు నా అన్వేషణ. నీకు మాకు స్కూల్లోని ఏ చిన్న తప్పు మాట్లాడినా ఏం చేసేవారు తెలుసండి? మాకు ఫుల్ ప్యాంట్లు కాదు, హాఫ్ ప్యాంట్లే. గ్రౌండ్లోని ఎండ ఉన్నప్పుడు ఇలాంటి మిట్ట మధ్యాహ్నంలోని నీళ్ళలో వేయించేవారు. నీకు అలా చేసేయాలి నిజంగా, నీకు అలా చెయ్యాలి. లేదా ఏదైనా ఒక పెద్ద వేపకర్ర తెచ్చేసి వేప చెట్టుది సాగు ఉంటుంది, దాంతో మా మ్యాథ్స్ సార్తో కొట్టించేయాలి నీకు. అప్పుడు లైన్లోకి వస్తావు నువ్వు. ఎదవ నాటకాలు, ఎదవ మాటలు. నువ్వు చేస్తున్నావు, మంచి చేస్తున్నావు, ఏం చేస్తున్నావు? ఓకే, బెట్టింగ్ దాని మీద నువ్వు చెయ్యాలి, మాట్లాడు. ఎవడో నిన్ను అస్సలు ఎవడో ఆపలేదు. నువ్వు మాట్లాడడానికి రైట్ ఉంది, నువ్వు పోరాడడానికి రైట్ ఉంది. నువ్వు ట్యాగ్లైన్ పెట్టి ఈడికి ఈ రోజు ఉంది, ఈడికి ఈ రోజు ఉంది, నువ్వు ఒక ఇన్స్టాగ్రామ్ ఛానల్ క్రియేట్ చేసుకుంటావు, దాంట్లోనే వీటి గురించి నువ్వు ప్రమోట్ చేయించుకుంటావు. అది నిజమో కాదో మనకు తెలియదు, కానీ నేను మాట్లాడిన దానికోసం నువ్వు చేసావా లేదా అనేది. కానీ నువ్వు చేసేది ఏదైతే రైటో అది రాంగ్. నువ్వు ఈ రోజు కూడా నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను, చాలా మంది కామెంట్స్లోని నీ గొర్రెలే అంటే నీ యొక్క ఫాలోవర్స్, నీ పిచ్చి ఫాలోవర్స్ పిల్లలు ఎర్రుపూక గిర్రుపూక అని కామెంట్లు చేస్తున్నారు. దీనికి నువ్వేమంటావు? నువ్వు ఇచ్చిన ఇన్ఫ్లుయెన్స్ పిల్లలకి బూతులు నేర్పిస్తున్నావు నీ వీడియోస్ తోటి, ఎంత ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. అదే మాటలు వాళ్ళ అమ్మ నాన్నలు వింటే నేను అదే అన్నాను, నువ్వు అలా తిడుతున్నావు కదా తమ్ముడు, నువ్వు అక్కడ నేర్చుకొని మీ అమ్మ నాన్నల దగ్గర బూతులు తిట్టని నేను కామెంట్ చేశాను. నువ్వు ఎంతవరకు నువ్వు దీన్ని సమర్థించగలవు చెప్పు? నువ్వు చేసేది రైట్ అయినా కూడా మొత్తం గంగపాలైపోతుందా? నువ్వు బెట్టింగ్ కోసం నువ్వు మాట్లాడు, చెయ్యి, నీకు కొత్తలో దమ్ముంది, మాట్లాడగలవు, నీకు సజ్జనర్ సార్తో మాట్లాడే దమ్ముంది, నువ్వు పెద్ద పెద్ద ఆఫీసర్లతో మాట్లాడే దమ్ముంది, నువ్వు రానా కోసం మాట్లాడే దమ్ముంది, నువ్వు మంచు లక్ష్మి కోసం మాట్లాడే దమ్ముంది, ఇలాగ హర్ష సాయి వీళ్ళందరిది రేప్ కేసెస్, ఇవి ఆడియో లీక్స్ అన్ని లీక్ చేసే దమ్ముంది. ఏం బూతులు మాట్లాడకుండా మాట్లాడే దమ్ము లేదా నీకు? బూతులు మాట్లాడితే నీకు తెలుసు స్ట్రాటజీ అంటే, బూతులు వాళ్ళని తిట్టేస్తే, వాడిని అలాగ అనేస్తే నాకు వ్యూస్ వచ్చేస్తాయి. యాత్ర ఆపేసావేమి? నీ ప్రపంచ యాత్ర ఎందుకు ఆపేసావు? రెస్టా ఏదో చెప్పు, దానికోసం ఏం మాట్లాడట్లేదే, ఆపేసావు, మొత్తం డౌన్ అయిపోయింది అలాగా నీ యాత్ర అంతనా. ఈ బూతుల పురాణంలో పట్టుకున్నావు, ఈ బూతుల వల్ల నీకేం వస్తుంది? ఇన్కమ్ జనరేట్ అవుతుందా? నువ్వు దీనికోసం చెయ్యాలి అనుకుంటే సీరియస్గా చెప్తున్నాను, ఆ మానిటైజేషన్ ఏదో ఆపేసి చెయ్యి, ఆ మిలియన్ వ్యూస్ ఏవో వస్తున్నాయి కదా దానికోసం ఆపేసి చెయ్యి, చేయలేవా? దమ్ములేదా? ఇంకొక పాయింట్, అది కూడా పాయింటే, మనం మానిటైజేషన్ ఆపినా కూడానండి, నేను తెలుసుకున్నది, మానిటైజేషన్ ఆపేసినా కూడా యూట్యూబ్ కూడా అడ్వర్టైజ్మెంట్ వేసేస్తాడు, ఆ డబ్బులు ఆడు దొబ్బేసుకుంటాడు, ఆడిది ఒక బిజినెస్ అంతే, దానికి మనం ఏం చేయలేం. కానీ మానిటైజేషన్ పక్కన పెట్టేయండి. బట్ స్టిల్ నువ్వు ఇలా చేయి, వెళ్ళి ట్రావెల్ చేయి, ఇంకా 197 బోల్డ్ దేశాలు ఉన్నాయి తిరగడానికి, బోల్డ్ కంట్రీలు ఉన్నాయి ఆడడానికి. బూతులు ఆడకుండా నువ్వు తిరగలేను, నేను కొద్ది రెస్ట్లో ఉన్నానంటే బూతులు ఆడకుండా మాట్లాడు. కామెంట్స్లో ఎవడు నీ కోసం వేలెత్తి అన్న నువ్వు తప్పు చేసావు అని ఒక్క పాయింట్ ఎత్తితే చాలమ్మా, మా నీ ఫ్యాన్స్ అబ్బో ఏం ఫ్యాన్సో మరి, ముద్దు బిడ్డలు అనాలో చెప్పాలో నాకు ఏం బిడ్డలో అనాలో తెలియదు, కానీ మంచి మాటలు మాట్లాడతారు తెలుసా, ఎర్రుపూక లంజోడక ఇలాంటి అంత ప్రేమగా కామెంట్స్ చేస్తారు తెలుసా మీ వాళ్ళు. ఇది నువ్వు నేర్పిస్తున్న, ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్న, జనాలకి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు, బూతులు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నావు, బెట్టింగ్ యాప్ ఆపండి అని చెప్పేసి నువ్వు అందరి పిల్లలకి నేను చెప్తున్నాను, ప్రతి ఒక్క పేరెంట్ నీ మీద ఫుల్గా ఫైర్ అయి ఉన్నాడు. నాకు ఎవరైతే కలిసారో ఒక ఫాదరు, ఆయన ఆవేదన నువ్వు చూడాలిరా. ఆడ ఆవేదన ఆడు కానీ నువ్వు ముందుంటే నీ ముక్కు పగిలిపోదు నిజంగా, నీ ముక్కు పగలగొట్టేస్తాడు ఆ ఫాదరు. ఏం మాట్లాడుతున్నావు నువ్వని, నువ్వు అంత పెద్ద హై లెవెల్ పొజిషన్లో ఉన్నావు, you have to be very dignified. ఆ డిగ్నిఫై లేదు, నేను ఆవారగా, నేను పోరంబోకుని, నేను ఇదే అంటే నువ్వు నీది నువ్వు చేసుకో, అంతేగాని మాట్లాడే ముందు చాలా జాగ్రత్తగా మాట్లాడు. నీ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు 10 మంది.
చెత్త చెత్త మాట్లాడక ఇప్పటి నుంచైనా మారడానికి ట్రై చేయి. నువ్వు ఒక మంచి పొజిషన్లో ఉన్నావు, you have to be, దాన్ని మార్చుకో. యాజ్ ఎ వైజాగ్గా నువ్వు వైజాగ్ వాడు కాబట్టి మంచోడు అంటే మా వాడు కాబట్టి చెప్తున్నాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మాట తీరు మార్చుకోకపోతే నీ డౌన్ఫాల్ అనేది ప్రజలందరూ చూస్తారు. ఇది నార్మల్, నేను చెప్పే మాట కాదు. అండ్ చాలామంది వీడియో పూర్తిగా చూడకుండా కామెంట్లో చేసేయకండి, ఫుల్ వీడియో చూసి నేను ఏం మాట్లాడానో తెలుసుకోండి. అండ్ ప్రజలు కూడా ఎవరైతే వీడియోస్ చూస్తున్నారో కొద్ది జాగ్రత్తగా వివేకంతో ఆలోచించండి. మీ బుర్రలో సెన్సెస్ ఉంటాయి, సెన్సెస్తో నిజమే ఆ పాయింట్, బూతులు ఆడకుండా కూడా మాట్లాడొచ్చండి. ఇప్పుడు పెద్ద పెద్ద దేశం కోసం పోరాడిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ బూతులు తిట్టేసి ఇచ్చేసే లేదు కదా, వాళ్ళు పోరాడితేనే మనకు వచ్చిన స్వతంత్రం. అట్లా చెయ్యు. ఏ బూతులు తిట్టేస్తే ఇప్పుడు నువ్వు నిజంగానే చెయ్యాలి అనుకుంటే గురు, నిజంగా చెప్తున్నాను, రా ఇండియాకి రా, ఇండియాకి వచ్చి చెయ్యు. వచ్చే మనకు ఆ ధైర్యం లేదు, ఆ దమ్ము లేదు మనకి. గుద్దలో దమ్ము ఉంటే ఇంకేం, ఎప్పుడో వచ్చి వైజాగ్లో నువ్వు వైజాగ్కో లేకపోతే ఇండియా ఎక్కడికో వచ్చి నువ్వు చేసేవాడు. ఎక్కడో పిచ్చుల మీద ఆడుతున్నోడికి ఆడు బూతులు ఆడే మాటలకి మనం వీడియోస్ చూస్తూ ఎంటర్టైన్ అవుతా ఆడికి సపోర్ట్ చేస్తాం. ఇది మన భారతదేశం. అప్పుడే అనాలనిపిస్తుంది మేరా భారత్ మహాన్ అని. బుద్ధి ఉండాలి మనకైనా, బుర్ర బుద్ధి ఉండాలి. ఆడి కనీసం మాట సపోర్ట్ చేస్తున్నప్పుడైనా మనం దేనికి సపోర్ట్ చేయాలో దానికే సపోర్ట్ చేయాలి, ఇలాంటి వాటికి కాదు. ఇప్పుడైనా మేలుకోండి. నేను ఎందుకు ఇంత బాధ అంటే ఇది నా పర్సనల్, ఇప్పుడు కూడా నేను ఎప్పుడు చెప్పలేదు ఏ వీడియో, ఎన్ని వీడియోస్లోనే నేను ఇప్పటికీ ఇదే టాపిక్ మీద ఒక 6-5 వీడియోలు చేసి ఉంటాను. ఏ వీడియోలో నేను సబ్స్క్రైబ్ చేసుకోమని నేను చెప్పలేదు. ఇది నా పర్సనల్ ఫైట్, నా వల్ల 10 మంది మారితే చాలు. ఇది నా కంటెంటే కాదు యాక్చువల్లీ చెప్పాలంటే. నేను యాక్చువల్లీ ఎప్పుడు నవ్వుతూ ఉంటాను, నవ్విస్తూ ఉంటాను. నా షార్ట్స్ వీడియో వెళ్ళి చూడండి, నాకు అందుకే 1.2 మిలియన్ సబ్స్క్రైబ్ దానికే వచ్చే షార్ట్స్ వీడియోకే, లాంగ్ వీడియోస్ కోసం కాదు. Hope you understand what I'm want to tell you. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంటిల్ then, జై హింద్, జై శ్రీరామ్, బై బై.